వికలాంగుల హక్కుల పోరాట సమితి జాతీయ కార్యదర్శి రామ్మోహన్ రెడ్డి కాంప్లెక్స్ ఓపెనింగ్ సందర్భంగా కడప జిల్లా ప్రొద్దుటూరుకు MRPS అధినేత VHPS వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ వచ్చారు. ఈ సందర్భంగా వికలాంగుల హక్కుల పోరాట సమితి నాయకులు కృష్ణ మాదిగతో సమావేశమయ్యారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వికలాంగులకు 6000 పెన్షన్లు, వృద్ధులకు వితంతులకు 4000 పెన్షన్లు ఇస్తున్నారు. గతంలో ఎన్నో ఉద్యమాలు చేసిన ఫలితంగా ఎన్డీఏ కూటమికి మద్దతు పలికి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఈ పెన్షన్ పెంపుదల చేయడం ద్వారా మందకృష్ణ మాదిగ కారణంగా వచ్చిన సందర్భంగా ప్రొద్దుటూరులోని కాంప్లెక్స్ నందు వికలాంగుల మందిరం కోర్ కమిటీ, రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ, మండల కమిటీ అందరూ కృష్ణమాదిగ గారికి ఘన సన్మానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కోర్ కమిటీ చైర్మన్ గోపాల్ గారు, కోర్ కమిటీ వైస్ చైర్మన్ అందే రాంబాబు, రాష్ట్ర అధ్యక్షులు అన్నం చినసుబ్బయ్య యాదవ్, జాతీయ కమిటీ రమణయ్య, రాష్ట్ర కార్యదర్శి ఎస్పి సుబ్బారావు, జిల్లా అధ్యక్షుడు మాతయ్య, ప్రొద్దుటూరు గౌరవ అధ్యక్షుడు చలపతి, నియోజకవర్గ ఇన్ఛార్జి అబ్దుల్ ఖాజా, మహిళా ప్రధాన కార్యదర్శి లలితమ్మ, నెల్లూరు జిల్లా అధ్యక్షుడు అంకబాబు, చిట్టిబాబు, కర్నూలు జిల్లా అధ్యక్షుడు సోమన్న, మహిళా అధ్యక్షురాలు నాగశేషమ్మ, నగర అధ్యక్షుడు ప్రసాదు మరియు MRPS నేతలు, అదేవిధంగా మహాజన సోషలిస్ట్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు YK Vishwanath, professor Lakshmaiah, CI Kambagiri Ramudu, PK Gangaraju తదితరులు పాల్గొన్నారు.
సూర్యో అజాయత.
జూమ్ లాక్కోవచ్చు మీరు. కొద్దిగా వెనక, కొద్దిగా వెనక రండి. కొద్దిగా వెనక రండి. మీరు పైన జూమ్ లాక్కోవచ్చు మీ ఇద్దరు.
వైడ్.